ప్రభుత్వం ఉన్నతాధికారుల ఆదేశాలను అనుసరిస్తూ తాము విధులు నిర్వహిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ ఎం వెంకటరమణ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో శనివారం ఉదయం జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని, పారిశుధ్య పనులను కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రావడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారమే లబ్ధిదారులకు పెన్షన్లు అందించామని అన్నారు. తెల్లవారుజామున 5 గంటలకే ఈ కార్యక్రమం ప్రారంభమైందని తెలిపారు. అదేవిధంగా పట్టణంలో ప్రతిరోజు పారిశుధ్య పనులు జరుగుతున్నాయని చెప్పారు. పట్టణాన్ని స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దేందుకు తాము చర్యలు తీసుకున్నామని, దీనికి ప్రజలు సహకరించాలని కమిషనర్ కోరారు.
ఈరోజు నవంబర్ 30 తారీఖు, రేపు ఆదివారం కాబట్టి ముందు రోజే, ఒకరోజు ముందే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పింఛన్ లబ్ధిదారులందరికీ 5 గంటలకే ప్రారంభించి పింఛన్ పంపిణీ జరుగుతుంది. ప్రతి క్లస్టర్లోనూ పింఛన్ పంపిణీ జరుగుతుంది. వాటిలో భాగంగా ఈరోజు ఉదయమే 5 గంటల నుంచి మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారము, జిల్లాధికారుల ఆదేశాల ప్రకారము ఈరోజు ఉదయం 5 గంటల నుంచే పింఛన్ల పంపిణీ ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా రోజు పారిశుద్ధ్య కార్యక్రమంలో మానిటరింగ్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు కూడా ఉదయం లేచి ఫస్ట్ పారిశుద్ధ్యం చూసుకుని ఆ తర్వాత పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఎలా జరుగుతుంది, ప్రతి ఒక్కరికి చేరే విధంగా తీసుకోవడానికి చర్యలు తీసుకోవడంలో భాగంగా మానిటరింగ్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా ఈరోజు నేను పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయము పారిశుద్ధ్యం పైన చర్యలు తీసుకోవడంలో భాగంగా పారిశుద్ధ్యాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి పట్టణాన్ని స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాం. అదేవిధంగా మీరు ఎక్కడంటే అక్కడ చెత్త వేయకోకుండా పురపాలక సిబ్బంది వచ్చినప్పుడు వారికి చెత్త ఇచ్చి డోర్ టు డోర్ కలెక్షన్ అప్పుడు వాళ్ళకి ఇచ్చి సహకరించి పట్టణాన్ని అందంగా ఉండే విధంగా సహకరించవలసిందిగా మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.